మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
మా నాది విజయవాడ అండి.
ఆ.
నేను విజయవాడ నుంచి వచ్చి యాంటీ కాపర్గా వచ్చి తీసుకుందామని చెప్పి ఇక్కడ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళాము.
ఉమ్.
అయితే గత కొంతకాలంగా నాకు ఇక్కడ ఎర్రబాలెంలో సొంత ఇల్లు ఒకటి ఉన్నది.
ఉమ్.
దాన్ని అద్దెకి ఇచ్చేసేసి నేను విజయవాడలో అద్దెకుంటున్నా.
ఉమ్.
ఇక్కడ వాళ్ళు అద్దె ఎంత కాల్చారో మనకు తెలియదు ఆ విషయాలు. వాళ్ళని అడిగితే ఎందుకయ్యా ఎంత కాల్చారు అని అంటే, మీకేం పడదు కదండి, మాకు సంబంధం లేదు, మా మీదే కదా పడేది.
ఏంటి కరెంట్ బిల్లా?
కరెంటు బిల్లు వల్ల ఇప్పుడు నాకు పెన్షన్ అనేది తీసేశారు.
ఆహా, ఓకే.
ఆ పెన్షన్ వల్ల నేను ఆదాయంగా నాకు ఏదో రూపాయి వస్తూ ఉంటుంది.
ఆ.
నేను పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఇలా కాలం గడుపుతూ ఉంటాను. దానివల్ల నాకున్న పెన్షన్ పోయింది.
ఉమ్.
ఆ బాధతో సరే లోకేష్ గారిని వచ్చి సంప్రదిద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాం.
ఉమ్.
అంతా మాకు బాగానే ఉంది. గత ప్రభుత్వంలో అయితే మాకు వచ్చినది ఏమీ లేదు.
ఉమ్.
అసలు ఏమంటూ బ్రాహ్మణ అనే దానికి ఏది మాకంటూ ఏమీ రాలే.
ఉమ్.
కనీసం ఈసారి మాకు లోకేష్ గారికి రావాలి అని చెప్పి మేము కావాలని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము ఓటు వేసి ఆయన గెలిపించుకున్నాం. ఆ గెలిపించుకున్న దానికి మాకు అనుకూలంగా మాకు చేస్తే మేము అంత అదృష్టవంతులు. మేము ఆయన మేము చూసి నేను మాట్లాడతానండి.
ఈరోజు కలిసారు, ఏమన్నారమ్మా? ఉమ్.
ప్రభుత్వం అందరికీ ఒకరితోనే కాదు కదా, అందరినీ చూసి సంప్రదించి చూసుకోవాలి కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో తొందరగానే వచ్చేటట్టుగా నేను చేస్తాను అని చెప్పి చెప్పారు సార్ గారు.
ఉమ్. ఉమ్. ఎలా రిసీవ్ చేసుకున్నారన్న? ఎలాగ?
చాలా ఆనందంగా ఉంది మాకు. ఆయన పలకరింపులోనే చాలా ఆనందంగా ఉంది. ఇదివరకు రోజుల్లో కొంతమంది మాట్లాడారు, ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్ళి చేయటం. కానీ బ్రాహ్మణ అనే జాతికి విలువ ఇచ్చి చక్కగా అయ్యా మీరు రెండయ్యా అంటూ దగ్గర పిలిచి ఆయన మమ్మల్ని సత్కరించారు. అలాంటి వాళ్ళకి ఇంకా ఆయుర ఆరోగ్యాలతో ఉండి చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాం.
ఓకే.
సర్వే జనా సుఖినో భవంతు.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
సార్, నేను యాక్చువల్గా బెంగళూరు నుంచి వచ్చినాను.
ఉమ్.
సో మాది చిత్తూరు డిస్టిక్ యాక్చువల్గా ప్రాపరు.
ఉమ్.
మా అక్క బావ లోపల ఉన్నారు. నేను త్రీ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను సార్. నేను nara lokesh sir fans sir, పెద్ద ఫ్యాన్.
ఉమ్.
ఎస్, సో మీట్ వచ్చేది కంగ్రాట్ చెప్పేదానికి వచ్చినాను సార్.
ఉమ్. మా మీ అక్క బావగారు ఎందుకు మీ ఏ సమస్య మీద వచ్చారన్న కలవడానికి?
అది మా లైక్ మేనకోడలు అంటాము, మాకు ఎగ్జాక్ట్గా తెలియదు.
ఆ.
సో వాళ్ళ సూసైడ్ అయిపోయింది యాక్చువల్గా ఒక త్రీ ఇయర్స్ ముందర.
ఆ. ఉమ్.
సో ఆల్రెడీ సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు, దానికోసము వాళ్ళు రామని చెప్తున్నారు.
ఉమ్.
సో దానికోసం లోపల పోయినారు.
ఉమ్.
త్రీ డేస్ నుంచి వచ్చి వెయిట్ చేస్తున్నాం గుంటూరులోనే.
ఉమ్.
సో ఈరోజు దొరికి అందరూ లోపల పోయినారు అవకాశం కోసం.
ఉమ్.
నేను కూడా వెయిట్ చేస్తున్నాను సార్ దగ్గర ఒక సెల్ఫీ తీసుకునే దానికి. ఫ్యాన్ ఉన్నాను, పెద్ద ఫ్యాన్.
మూడు రోజుల నుంచి ఎందుకు వెయిట్ చేయడం?
యాక్చువల్గా ఎస్టర్డే లేదని చెప్తున్నారు ప్రజా దర్బారు.
ఆ,
సో ఒక టూ డేస్ నుంచి వెయిట్ చేసుకుని ఉన్నాము. సో ఈరోజు వచ్చినాం, మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వచ్చి వెయిట్ చేస్తున్నాం.
ఆ, లోపలికి వెళ్ళారా?
అవును సార్. లోపల ఏమో ఎగ్జాక్ట్గా తెలీదు, క్లారిటీగా లేదు. సో వాళ్ళ టైం అయిపోయింది, ఎయిట్ ఓ క్లాక్ లోపల అని చెప్తున్నారు. కానీ మేము వెయిట్ చేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము లోపల పిలుస్తారని సార్ ఆశిస్తున్నాం. Okay sir, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
మేము పొలం నుంచి వచ్చాము. నా పేరు ఆర్ మక్బుల్ బాషా. మా మనవరాల కేసు ఒకటి ఉండింది. త్రీ ఇయర్స్ బ్యాక్ సూసైడ్ చేసుకున్నారు. ఆ కేసు జగన్ పరిపాలనలో హయాంలో ముందర వెళ్ళలేదు. న్యాయం అడిగినందుకు అది అట్లే అంతేసి పొలం నుంచి మా కూతురు మా అల్లుడికి తరిమేశారు. ప్రస్తుతం వాళ్ళు పుంగనూరులో ఉన్నారు.
ఉమ్,
లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కూడా వచ్చాము మేము.
ఉమ్,
కుప్పంకి వచ్చారు కుప్ప చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు కూడా పిలిచారు, అక్కడికి పోయి కలిసాము.
ఉమ్,
ఇప్పుడు nara lokesh గారి కింద అపాయింట్మెంట్ ఉన్నది. వాళ్ళిద్దరు మా కూతురు అల్లుడు వెళ్ళినారండి.
ఉమ్, ఉమ్. దేని ఎలా ఉందన్న మామూలు లోకేష్ గారిని కలవడానికి వచ్చింది?
చాలా సంతోషంగా ఉండదు వాళ్ళు. ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మాకు సపోర్ట్ చేశారు, మాకు సపోర్ట్ చేశారు, మా ఇంటికి వచ్చారు, మాకు మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
మేము ఉండాము, మీకు న్యాయం చేస్తాము, మీకు మీకు న్యాయం మేము చేస్తాము, నెక్స్ట్ మేమే వస్తామని మాకు నమ్మకం ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
మేము కూడా నమాజ్ చదివి ఆయన ఆయన కోసం ప్రార్థన చేశాము, అందరూ ప్రార్థన చేశారు. కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు వచ్చి ఇంత హైలైట్గా అయినారండి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆ గత ప్రభుత్వం ఎందుకని ఈ కేసుని పట్టించుకోలేదు అనుకుంటున్నారు?
గత ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదంటే ఆ స్కూల్ ఆయన వచ్చిందే జగన్ పార్టీ ఆయన, అక్కడ ఉండే ఎమ్మెల్యే కూడా వచ్చిందే డబ్బులు తీసుకున్నారు.
ఆహా. ఉమ్, ఆ, ఆ,
పెద్దరెడ్డి బెదిరించాడు పుంగనూరు ఆయన, కేసు వాపస్ తీసుకోండి, నీకు అవసరం లేదు, మీ పిల్లోడు ఉన్నాడు చంపేస్తాను అట్లా ఇట్లా అని చెప్పి బెదిరించి ఆ కేసు రిటర్న్ తీసుకున్నట్టు చేసి ఆ ఇల్లు వాకిలు వదిలేసి చేసే పనులు వదిలేసి వాళ్ళు పుంగనూరులో వచ్చి దాక్కున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఆ వైసీపీ నాయకులు భయపెట్టారు.
చాలా భయపెడతారు సార్ వాళ్ళు, భయపెట్టారు కాదు భయపెడతారు.
ఉమ్, ఉమ్,
కాబట్టే నూట అరవై నాలుగు సీట్లు వచ్చింది, ఈయనకి వచ్చారండి.
ఉమ్,
భయం అనేది ఒక మనిషికి భయపెట్టి ఒక సొత్తు తీసుకుంటారంటే చిన్న పిల్లోడు కూడా ఏడుస్తారండి, పెద్దోళ్ళు ఏడిచేయలేదండి.
ఉమ్,
టెన్త్ క్లాస్ పాప చదువు సూసైడ్ చేసుకుని చచ్చిపోయినారంటే ఆ పాప అమ్మ నాన్నలు ఎట్లుంటారు, వాళ్ళ ఫ్యామిలీకి ఎట్లుంటుంది?
ఉమ్,
అట్లీస్ట్ ఎఫ్ఐఆర్ రాసినారంటే కోర్టుకి పోనే పోవాలా, కేసు మూవ్ కావాలా.
ఉమ్,
ఎందుకు కాలేదు అర్థం ఇంకా అర్థం కాలేదండి.
ఉమ్. మీరు వెళ్ళి అడిగిన ఏ సమాధానం లేదా?
వెళ్ళి అడిగితే ఇంకో కొడుకున్నాడు కదా ఇప్పుడు పెట్టుకుంటారా వదిలేస్తారని అడిగారండి.
ఉమ్. అందువల్ల మీరు కూడా వదిలేసి.
ఇప్పుడు ఏం చేయమంటారండి?
ఉమ్,
ఇప్పుడు ఈ ఈ ప్లేస్ ఉండదు, ఇది వాళ్ళది, నేను ఇక్కడ వచ్చి గలాట్ చేస్తే అవుతుందా?
ఉమ్, ఉమ్, ఆ.
ఇప్పుడు నాదైనప్పుడు నేను అడిగి ఇప్పుడు మీరు నాకు సపోర్ట్ చేస్తారంటే మీరు మీ దగ్గర వస్తాను. nara lokesh గారు వచ్చారు, భువనేశ్వరి మేడం గారు వచ్చారు, మీకు న్యాయం చేస్తానని చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, మాకు ఇది ఉండాది, నమ్మకం ఉండాది, అని న్యాయం చేస్తారని నమ్మకం మాకు ఉండాలి.